హాయ్ అండి, అందరికీ నమస్తే. మన Hanutej Kitchenకి స్వాగతం. ఈరోజు మనం ఎంతో టేస్ట్గా ఉండే కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: అర కేజీ కాకరకాయ ముక్కలు, ఉప్పు, కారం, చింతపండు గుజ్జు 1 కప్పు, 1 స్పూన్ పసుపు, 50 గ్రాములు బెల్లం, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుకున్న పొడి, వెల్లుల్లి రెబ్బలు, తాలింపు కోసం కరివేపాకు. ముందుగా బాండి పెట్టి పల్లి నూనె వేసుకొని పల్లి నూనెలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. కాకరకాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత తీసుకుని వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలో ఆవాలు, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత, కరివేపాకు వేగిన తర్వాత చింతపండు గుజ్జు, బెల్లం కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చింతపండు గుజ్జు, బెల్లం బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా ఆరనివ్వాలి. వేయించుకున్న కాకరకాయ ముక్కల్లో రుచికి సరిపడినంత ఉప్పు, కారం, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేయించుకున్న పొడి, 1 స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ముందుగా ఉడికించుకున్న చింతపండు రసం కూడా వేసి దీంట్లో బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే కాకరకాయ నిల్వ పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మన Hanutej Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటకాలతో మళ్ళీ కలుద్దాం. Thank you.